బతుకురా నాయన, ధరలు చూస్తే విపరీతంగా పెరిగిపోయినాయి. నాకైతే ఏం బతకాలో ఏంటో ఎట్లా బతకాలో కూడా అర్థం కావట్లేదు. నా భార్య చూస్తే రోజు గొడవ పడతా ఉంటుంది, రోజు గొడవ పడతా ఉంటుంది. ఏం చేయాలో ఏమో. మా తమ్ముడన్నా ఉన్నాడా లేదా పార్కులో?
నా గోపాలన్నా, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, నా జీవితంలో నా నిన్న ఎంత ఆనందమైన జీవిత క్షణాలు గడిపినానంటే అంత ఆనందకరమైన జీవిత క్షణాలు గడిపినా. ఇంకా అసలుకి ఇట్లాంటి జీవితం ఒక రోజు గడిపితే చాలు, మరుసటి రోజు చచ్చిపోయినా నాకు బాధ లేదు. నా నా ఉండునా, సుధాకర్ అన్న వస్తున్నాడు, మళ్ళీ ఫోన్ చేస్తాలేనా.
ఏం తమ్ముడు, అబ్బబ్బబ్బబ్బా, ఏం ఆనందంగా ఉన్నావు తమ్ముడు.
అబ్బా నిన్నై నిన్నైతే ఏం ఆనందం, నా నా జీవితం ధన్యం అయిపోయింది నా.
అబ్బబ్బబ్బా, ఎప్పుడు చూడలేదబ్బా ఇట్లా. ఆ?
ఇంకా ఏం లేదనా, నేను మార్కెట్లో పోయినామా, మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఏం ఏం తమ్ముడు? ఆ? ఆ.
ఈ అప్ప ఫోన్ చేస్తానే ఉంటాడు, సైలెంట్లో పెట్టాలి ఫోన్. నిన్న నిన్న మార్కెట్లో పోయినామనా, మార్కెట్లో పోతానే యాభై మంది సెల్ఫీలు తీసుకున్నారు నాతోన.
రోజు సేపు పెట్టు. ఆ. ఆ, ఆ.
సెల్ఫీలు తీసుకొని ఫేస్బుక్ లేకే, అదే ఇన్స్టాగ్రామ్ లేకే ఏడాడ అప్లోడ్ చేసుకున్నారు నా. నాతో యాభై మంది సెల్ఫీలు తీసుకున్నారు నా.
కాదు తమ్ముడు, చెప్పడానికైనా అంత అర్థం ఉండాలి కదా.
ఏనా ఏమన్నా
ఏందన్నా ఏం పెద్ద నువ్వు పోటుగాడు అని చెప్పి నీతో సెల్ఫీలు తీసుకుంటారు తమ్ముడు మార్కెట్ లో యాభై మంది అంటున్నావు.
యాభై మంది తీసుకున్నారన్నా? అవునా, నిన్న యాభై మంది తీసుకున్నా.
ఓ, నేను ఒకటి అడుగుతా తమ్ముడు, ఏమనుకోవు కదా. ఆ, ఏ నువ్వేమన్నా కామెడీ యాక్టర్వా ఏమన్నా?
ఏమనుకుంటావు లేనా?
ఆ? పోనీ మ్యాథమెటిక్స్ లెక్చరర్వా ఏమన్నా నువ్వు? ఆ? పోనీ నువ్వు ఏం పోటుగాని అని చెప్పి నీతో సెల్ఫీలు తీసుకుంటారు వాళ్ళు వచ్చి. ఏమన్నా నువ్వు ఉపయోగపడేవానివా ఏమన్నా? అడపా దడపా ఏమన్నా వీడియోలు తీసి యూట్యూబ్లో ఏమన్నా అప్లోడ్ చేసేటువంటి ఏమన్నా యూట్యూబర్వా? అది కూడా కాదు కదా మరి.
కాదురా, నేను యూట్యూబర్ కాదు, కమీడియన్ అసలే కాదు, నటుడు కాదు, రాజకీయ నాయకుడు కాదు, స్పోర్ట్స్ పర్సన్ కాదనా.
ఆ ఆ ఆ ఆ, మరి ఇంకేమి
నిన్న మార్కెట్లో నా చుట్టూనా అసలుకి యాభై సెల్ఫీలు అసలుకి ఎట్లాడుతా అన్నా రిక్వెస్ట్ చేసుకున్నారన్నా, అన్నా ఒక సెల్ఫీనా ఫేస్బుక్లో అప్లోడ్ చేసుకుంటాం అని యాభై మంది తీసుకున్నారు.
అబ్బా అవురా? ఆ అయ్యి నేను మళ్ళా అడుగుతాను తమ్ముడు, నువ్వు ఏ పెద్ద పోటుగాడు అని చెప్పి నీతో తీసుకుంటారు?
అంటే నిన్ను ఏ ముప్పై కేజీలు టమాటా కాయలు కొన్నానా, ముప్పై కేజీలు. మిగతా వాళ్ళంతా అర్ధ కేజీ, కాలు కేజీ, ముక్కాలు కేజీ కొన్నారు. నేను ముప్పై కేజీలు టమాటా కొన్ని ఇట్లా డబ్బులు ఎంచిత్తంటే వాళ్ళంతా మార్కెట్లో ఉండే అంత కస్టమర్లు అంతా మొత్తం నా చుట్టూ చేరినారు.
ఆ, అవునులే.
నా నా చుట్టూ చేరి అన్న అన్న ఓ సెల్ఫీ అన్న, ఏమనుకోవద్దన్న, నీతో ఓ సెల్ఫీ, ముప్పై కేజీలు టమాటాలు కొన్నావన్నా నువ్వు ఏదనుకుంటాను ఈ కాలంలో ఈ రేట్లకి అని మొత్తం నా సెల్ఫీల మీద సెల్ఫీలు, సెల్ఫీల మీద సెల్ఫీలు ఫేస్బుక్ లేకి, వాట్సాప్ లేకి, ఇన్స్టాగ్రామ్ లేకి అప్లోడ్ చేసినారు.
ఆ, వా. ఉమ్, అవునులే అవును.
నా ఏ ఫో
వారానికే ఒక అర్ధ కేజీ కేజీ టమాటో పండ్లు తీసుకునేకే కష్టంగా ఉంది మా బతుకులు. వంద రూపాయలు అయ్యా కేజీ అవి టమాటో పండ్లు.
అవును, నేను
అట్లాంటిది ముప్పై కేజీలు ఒకటేసారి తీసుకున్నావంటే తమ్ముడు, బా దా యాభై మంది సెల్ఫీ తీసుకున్నారు కదా తమ్ముడు, నేను కూడా తీసుకుంటాను తమ్ముడు ఒకటి.
ముప్పై కేజీలు తీసుకున్నానా, ముప్పై కేజీలు తీసుకున్నా. నువ్వు తీసుకున్నా సెల్ఫీను?
ఆ, తీసుకుంటా అద్దాలు పె- ఆ, పెట్టుకో తమ్ముడు.
ఉండు ఉండు ఉండు, ఉండు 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 తీసుకో తీసుకో తీసుకో.
ఫోటో కొద్ది కొద్దిగా నవ్వు నవ్వు తమ్ముడు, కొద్దిగా నవ్వు. ఒక్కసారి తమ్ముడు కొద్దిగా ఫే ఫేస్బుక్లో అప్లోడ్ చేసుకుంటా.
కాదా ఫేస్ కాదా ఫోన్ వస్తుంది, మాట్లాడతాను మాట్లాడదా.
మాట్లాడు, నేను ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తాను.
నా గోపాలన్న లేదు, వేరే వాళ్ళు ఏదో సెల్ఫీ తీసుకుంటారు, కొంచెం ఫోన్ కట్ చేసినా. నా నిన్న మాత్రం మార్కెట్లోనా ఇంకా ఆనందము, ఇంకా ఆనందం పంచుకోవాలంటే మనం మేడం బార్లో కూర్చొని చెప్తానా. ఏనా ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తావా?
ప్రజలు చేస్తాము.
ఏం పెట్టినావు టైటిల్, ఏం పెడుతువే?
టమేటా వంద రూపాయలు అయితే కేజీ, మా సంసారాలు జరిగేది ఎట్లా
కేజీ టమోటా వంద రూపాయలు అయితే మా సంసారాలు సాగేది ఎట్లా?
ఎట్లా?
వ్యూస్ వచ్చినా ఇప్పుడే?
అయ్యో వచ్చినాయి తమ్ముడు, వ్యూస్ వచ్చినాయి తమ్ముడు, కామెంట్స్ వచ్చేసినాయి, కామెంట్లు కూడా వచ్చినాయి తమ్ముడు.
వ్యూస్ కామెంట్లు కామెంట్లు కూడా వచ్చినాయా? అబ్బా, ఏమని వచ్చినాయా కామెంట్లు?
అబ్బా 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 అబ్బా, చెప్పమంటావా?
ఏమొచ్చినా కామెంట్ చెప్పు.
కాదురా పెదవా, కల్తీ మందు తాగుతారు మీరు వందల వందలు పెట్టి. నూరు రూపాయలు టమాటా అయినంత మాత్రం కొనుక్కోలేని తినలేవేం పోయి ఒక పూట పంట పంట చేసుకుని అని అంటున్నాడు.
అంటే మనం కల్తీ మందు క్వార్టర్ వంద రెండు వందలు పెడతాన్నాము, టమాటా కేజీ అయితే కొనుక్కొని తినలేరా గాడిదనా కొడుకులారా అంటున్నారు.
అని అంటున్నారు.
అవునా? ఇంకో కామెంట్ ఏమని?
ఇంకోటి, మటన్ తొమ్మిది వందల రూపాయలు పెట్టి కొంటారు కదరా వారం వారము, రైతులు పండించిండే దానికి వంద రూపాయలు అయితే అంత ఏడుస్తాండవేంరా నువ్వు అని.
అవును కదనా, ఎందుకో కాదు, వారానికి ఒక రెండు సార్లు మూడు సార్లు దున్నపోతులు తిన్నట్ల మటన్ తొమ్మిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై అయినా కూడా తింటానే ఉన్నాం కదా. అయినా కూడా కేజీ టమాటా అయితే మనం ఇట్లా అంటున్నాం కదా.
తమ్ముడు ఏ ఇంకోటి బలే పెట్టినాడు తమ్ముడు.
ఏం పెట్టినాడు కామెంట్?
లే ఫస్ట్ డిలీట్ చేస్తావా లేకపోతే రావాలరా నీ దగ్గరికి అంటున్నాడు.
అవునా? అంటే రైతులకు సంబంధించింది కదనా, వాళ్ళు కూడా తిట్టేది కరెక్టేలేనా?
అంతే అంటావా?
ఏంటంటే కాదనా, రైతులు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి రెండు సంవత్సరాలకు ఒకసారి టమాటా నూరు రూపాయలు అయితాయనా, నూరు రూపాయలు అయితేనే మా సంసారాలు సాగలేదే, టమాటా నూరు రూపాయలు అయితేనే ఏమైనా మన సంసారాలు ఏమైనా కొంప నాశనం అయ్యేటట్లు ఉన్నాయనా? కాదనా, కల్తీ మందు కోట రెండు వందలు పెడతాన్నాం, ఆడ డబ్బు విలువ తెలియదు మనకి. మటన్కి తొమ్మిది వందలు పెడతాన్నాం. కబాబ్ కేజీ ఎంతనా? తెల్లకోడి కబాబ్ కేజీ నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు.
నాలుగు వందల యాభై.
గోబీ మంజూరు ఎంత?
అది కూడా పెరుగుతుంది
వీటితో పోల్చుకుంటే ఎంతనా? కాదనా, టమాటా ఎప్పుడు పది రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు ఉంటాయి. అది ఉన్నప్పుడు రైతులంతా ఇంకా రోడ్డు పడేసి ఉంటారు కదా, అప్పుడేమో రైతుల మీద ఏమైనా ప్రేమను ఏమైనా చూపిస్తామా?
అంతే. అవు
కాదు, ఒక సినిమా హీరో రిలీజ్ అయితే అది రెండు వందలు మూడు వందలు టికెట్ మీరే పెంచుకోండి గవర్నమెంటే చెప్తాది.
అవునవును అవును
అప్పుడు మనకి డబ్బు విలువ తెలీదా? రైతులు పండించిండేటివి ఎప్పుడైతే వంద రూపాయలు అయిందో అప్పుడు ప్రజలంతా లవలవ నోరు కొట్టుకుంటారు అనమాట.
అవునవును
ఏంటంటే నూరు పెరిగింది, రెండు వందలు పెరిగింది, మా సంసారం ఎట్లా అని అంటారా అంటారా?
అంటారు. నేను అనుకుంటానులే తమ్ముడు, అదే చేస్తాను తమ్ముడు, ఇప్పుడే చేస్తాను తమ్ముడు.
అందుకనే నువ్వు మేలు కాదు, డిలీట్ చేసినావా? అది డిలీట్ చేయొద్దు, లేకపోతే ఏడైనా దారిలో పెట్టే రైతులంతా పట్టుకుని కొడతారు.
వద్దు తమ్ముడు, డిలీట్ చేస్తాను.
నన్నేం కొట్టరు, నేనేదో ముప్పై కేజీలు టమోటా కొన్నా నన్నేమంటారు.
నువ్వు గ్రేట్ తమ్ముడు, నువ్వు గ్రేట్.
నువ్వు అర్ధ కేజీ ముక్కాలు కేజీ కొని సంసారాలు ఎట్లా అది ఇది అన్నావనుకో రైతులు ఖచ్చితంగా కొడతారు.
కొన్ని హెడ్డింగ్ ఏమైనా మార్చే
ఏం హెడ్డింగ్ వద్దు ఏమొద్దు, ఆ వీడియో తీసి పారే.
తీసేస్తానా?
కాదా వాళ్ళు కూడా కాదు, నాకు మార్కెట్లో యాభై మంది నాతో సెల్ఫీలు తీసుకుని వాళ్ళు కూడా ఫేస్బుక్ లో పెట్టారు కామెంట్లు, వాళ్ళు కూడా ఇట్లే చెప్పేట్టు మెట్టేట్టు పడి ఉంటాయి ఇప్పుడే, వాళ్ళు కూడా డిలీట్ చేసి ఉంటారు కదా.
సెల్ఫీ తీసేస్తున్నా. వాడింటే తమ్ముడు ఆ, ఆ, అయిపోయారు, డిలీట్ చేసిన తమ్ముడు.
సరే సరే అని తీసేనా ఫస్ట్ తీసేసి.
నువ్వు మాత్రం బాగా ఆనందంగా ఉంటావు తమ్ముడు. అబ్బబ్బబ్బబ్బా.
ఆనందంగా ఉండాల. టమాటాలు వంద వంద అయినా, ఉల్లిగడ్డలు రెండు వందలైనా, ఇంకోటి ఆరు వందలైనా, రైతు పండించేటివి ఎంత రేట్ అయినా సరేనా కొంటానే ఉంటాను.
నాకు ఆ,
రైతులు బాగుపడిన ఏమి సంవత్సరానికి ఒక రైతే పది పది మంది రైతులు తొమ్మిది మంది రైతులు నష్టపోతే ఓ రైతు బాగుపడతాడు.
కొనాలి. ఉమ్.
వాటిని దృష్టిలో పెట్టుకున్నా మనం రేట్లు కొంటానే ఉండాలనా.
నువ్వు ఎంతైనా అదృష్టవంతుడు తమ్ముడు, బాగా హ్యాపీగా ఉంటావు ఎప్పుడు.
ఏం నీకేం సమస్యలు ఏమి
నాకే సమస్య బా, ఎప్పుడు ఇంట్లో నా భార్య గొడవ పడతానే ఉంటది, గొడవ పడతానే ఉంటది.
ఉంటుందా? అవునా?
ఆ నీకు ఇంకోటి తెలుసా, పెళ్ళి అయిన తర్వాతే గొడవ పడుతుంది, పెళ్లికి ముందు అస్సలు గొడవ పడేదే కాదు నాతో.
గొడవలు అంటే పెళ్ళికి ముందు అంటున్నావు అంటే మీ ప్రేమ వివాహమా?
ఏం తమ్ముడు, లవ్ మ్యారేజ్.
అవునా, ప్రేమ వివాహమా? కాదునా, పెళ్లి కాక ముందు అంతా ఆడోళ్ళంతానా అయస్కాంతంలాగా ఉంటారనా, పెళ్ళైన తర్వాత సూర్యకాంతంలాగా మారిపోతారు. పెళ్లి కాకముందు ఎవరన్నా చూసుకో ఆడోళ్ళ అయస్కాంతంలాగా ఉంటారా, పెళ్ళి అయితేనే సూర్యకాంతంలాగా మారిపోతారు.
అంతే అంటావా? ఆ, అంతే అంటావా?
ఆ అంతేనా?
ఏమలే తమ్ముడు, ఆ తలనొప్పి ఎక్కువ అయిపోయింది, బారు పోయి క్వార్టర్ వేసుకుందాం పదాం రా. ఉం, పోదాం పోదాం.
క్వార్టరా? నేను ఇంకా పదహైదు రోజుల మందే ముట్టన్నా, పదహైదు రోజులు మందు ముట్టను ఇంకా.
ఏమి ఏమి ఆ తమ్ముడు, రోజుకు రెండు క్వార్టర్లు తాగేవానివి, ఇప్పుడు ఏదో పెద్ద లెవెల్ గా నేను తాగను, పదహైదు రోజులు తాగను, పది రోజులు తాగను అంటావు ఏంది తమ్ముడు?
కరెక్టేనా? రోజు రెండు కాదు, రోజు రెండు కోటర్లు తాగుతాన్నా, ఇంకో పదహైదు రోజులు మందు ముట్టన్నా.
అంటే నిజం అనుకుంటారు తమ్ముడు అందరూ. ఆ ఏమి ఏం అట్లా కారణం చెప్పు, మాకేం చెప్పేవి.
ఏమీ లేదునా, పది రోజులు ఓర్చుకుంటే నాణ్యమైన మద్యము, తక్కువ రేటుకే మద్యము ఇంకా మా మనకి మందు షాపులో దొరుకుతుందనా.
ఆ? ఆ? ఉం.
పది రోజులు ఓర్చుకుంటే అయిపోయాయి కదా.
లేదు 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 తమ్ముడు, నా చేత కాదు, తలకాయ నొప్పి ఎక్కువైంది,
అంటే నాణ్యమైన మద్యం వచ్చేంత వరకు తక్కువ రేటు దొరికేందుకు ఓర్చుకోలేవా నువ్వు?
నా చేత కాదు తమ్ముడు, చేత కాదు తమ్ముడు, పోతాను తమ్ముడు, క్వార్టర్ తాగేసి వస్తా.
అవునా? నువ్వు పో, నువ్వు పోయి మందు కొట్టుకోపో.
ఆ, తమ్ముడు.